రైట్, టీచర్స్ డే సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానుక అందజేశారు. పిఠాపురంలో ఒకరోజు ముందుగానే ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ప్రారంభమయ్యాయి. ఎంఈఓ ఆఫీసుల ద్వారా ఉపాధ్యాయులకు వస్త్రాలను సిబ్బంది అందజేశారు. నియోజకవర్గంలో 2000 మంది ఉపాధ్యాయులకు వస్త్రాలను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానుకగా పంపించేశారు. హై స్కూల్, ఎలిమెంటరీ ఉపాధ్యాయులతో పాటు జూనియర్ కళాశాల, ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు కూడా కానుక అందించారు. రైట్, బ్రేకింగ్ చేస్తున్నాం. టీచర్స్ డే సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానుకలు అందజేశారు. పిఠాపురంలో ఒకరోజు ముందుగానే ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ప్రారంభమయ్యాయి. ఎంఈఓ ఆఫీస్ ద్వారా ఉపాధ్యాయులకు వస్త్రాలను సిబ్బందికి అందజేశారు. అలాగే నియోజకవర్గంలో 2000 మంది ఉపాధ్యాయులకు వస్త్రాలను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానుకగా పంపించారు. హై స్కూల్, ఎలిమెంటరీ ఉపాధ్యాయులతో పాటు జూనియర్ కళాశాల, ప్రైవేట్ స్కూళ్లలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు ఈ కానుకలను అందజేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ కామేశ్వరరావు సిద్ధంగా ఉన్నారు. కామేశ్వరరావు, చెప్పండి, ఉపాధ్యాయులకు సంబంధించి టీచర్స్ డే సందర్భంగా ఒక రోజు ముందుగానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ యొక్క కానుకలను పంపించడం ఏ విధంగా చూడొచ్చు? ఉపాధ్యాయులు ఏమంటున్నారు ఈ కానుకలను చూసి?
ఎస్ సాయిరామ్, చూసుకుంటే కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఆ టీచర్స్ డే అంటే రేపు టీచర్స్ డే సందర్భంగా AP deputy CM Pawan Kalyan అయితే మాత్రం ఈ సంవత్సరం కానుకలు అయితే మాత్రం వారికి పంపించారు. అంటే పిఠాపురం ఒక్కరోజు అంటే ఒకరోజు ముందుగానే టీచర్స్ అందరు కూడా పవన్ కళ్యాణ్ అందించిన కానుక అయితే మాత్రం వాళ్ళకి చేరుకున్నాయని చెప్పొచ్చు. ఇప్పటికే ఎంఈఓ ఆఫీస్ కి ద్వారా ఉపాధ్యాయులందరికీ ఉదయం నుంచి వస్త్రాలు, అదేవిధంగా మొత్తం అంటే ఉమెన్ టీచర్స్ అవనండి, మెన్ టీచర్లు వారికి ఉమెన్ అయితే చీరలు, మెన్ అయితే ప్యాంటు షర్ట్లు కూడా ఉదయం నుంచి కూడా ఎంఈఓ ఆఫీస్ లో అందజేస్తున్నారు. అంటే రేపు టీచర్స్ డే సందర్భంగా పవన్ కళ్యాణ్ ఏదైతే ఉందో అంటే కొత్త ఒరవడిని పవన్ కళ్యాణ్ తీసుకొచ్చాడని చెప్పొచ్చు. గతంలో ఇటువంటి అంటే ఆ సృష్టిలో ఆ ఉపాధ్యాయుడే ప్రధాన ప్రథమ వ్యక్తి అని చెప్పేసి భావిస్తుంటారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ టీచర్ని, ఉపాధ్యాయుని గౌరవించుకోవాలనే సదుద్దేశంతో ఆ ఉపాధ్యాయులకు బట్టలు ఈ సంవత్సరం నూతనంగా కొత్త ఆలోచనతో తీసుకొచ్చారని చెప్పొచ్చు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, కాకినాడ జిల్లా వ్యాప్తంగా కూడా టీచర్స్ అందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే మొత్తం పవన్ కళ్యాణ్ అనౌన్స్మెంట్ చేసిన వెను వెంటనే కూడా ఈ మొత్తం ఈ బట్టలు ఏవైతున్నాయి బట్టలన్నీ కూడా జిల్లా DO office నుంచి ఎంఈఓ ఆఫీస్ కి అయితే చేరుకున్నాయి. ఉదయం నుంచి కూడా టీచర్స్ కి అయితే మాత్రం ఎంఈఓ మొత్తం కూడా ఇస్తున్నారు. ఓ పక్క ఏదైతే ఉందో గవర్నమెంట్ స్కూల్సే కాకుండా ప్రైవేట్ టీచర్స్ కూడా ఈ బట్టలు పంపిణీ అయితే మాత్రం చేస్తున్నారు. మొత్తం కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆ టీచర్స్ అందరూ కూడా మొత్తం ఒక సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే గతంలో మేము టీచర్ వృత్తిలో ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా మమ్మల్ని ఈ స్థాయిలో గుర్తింపు చేయలేదు. ఈసారి ఏపీ డిప్యూటీ సీఎం మమ్మల్ని గుర్తించారు, మాకు తగ్గ గౌరవం ఇచ్చారని చెప్పేసి ఓ పక్క పవన్ కళ్యాణ్ మీద అయితే మాత్రం సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏదైనప్పుడు కూడా పవన్ కళ్యాణ్ మనం చూసుకున్నాం, మన లాస్ట్ రాఖీ పౌర్ణమి సందర్భంగా కూడా వేల మందికి ఒంటరి మహిళలకు వరలక్ష్మి వ్రతం పురస్కరించుకుని 14,000 మంది మహిళలకు పవన్ కళ్యాణ్ చీరలు పంపిణీ చేశారు. అదేవిధంగా ఏదైతే ఉందో మన శ్రావణ శుక్రవారం సంబంధించి శ్రావణ శుక్రవారం కూడా మొత్తం కాకినాడ జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గంలో తన ఆడపడుచులకి శ్రావణ శుక్రవారం చివరి వారం రోజు కూడా చీరలు పంపిణీ చేశారు. అంటే కొత్త మన తెలుగు సంప్రదాయాలని పవన్ కళ్యాణ్ మరొక్కసారి గుర్తు చేస్తున్నారు. అంటే తన పుట్టింటికి ఆడపడుచుకి ఏ విధంగా చీర పెడతాం, అదేవిధంగా శ్రావణ శుక్రవారం చీర పుట్టింటి నుంచి పెట్టినట్టుగా శ్రావణ శుక్రవారం చీరలు, అదేవిధంగా మనం రాఖీ పండుగ అంటే ఒక అన్నా చెల్లెళ్ళ అనుబంధాన్ని గుర్తు చేస్తూ ప్రతి Pithapuram నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఆడపడుచు కూడా నాకు సోదరుతో సమాన భావం అని చెప్పేసి చీరలు పెట్టారు.
Right
ఇప్పుడు టీచర్స్ గురువే ప్రత్యక్ష దైవం అన్నట్టుగా టీచర్స్ అందరూ కూడా బట్టలు పెట్టడం అనేది కొత్త సంప్రదాయాన్ని, మంచి సంప్రదాయాన్ని తీసుకొచ్చారని చెప్పి టీచర్స్ అంతా కూడా సంతోషపడుతున్న పరిస్థితి ఉంది.
right
సాయిరాం.
right, thank you Kameswararao. Keep watching Prime.